తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ నూతన సబ్ ఇన్స్పెక్టర్గా టిఎన్విఎస్ శ్యాంసుందర్ ఆదివారం పదవీ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడుతూ కొవ్వూరు రూరల్ సర్కిల్ తాళ్లపూడి నుండి బదిలీయ్యానని, గతంలో ఎక్కువగా పశ్చిమ గోదావరి జిల్లాలో పనిచేశానని, అలాగే తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం 3 టౌన్లో పనిచేశానని, బందోబస్తు నిమిత్తం ఎయిర్పోర్ట్, కోరుకొండ, గోకవరం వచ్చేవాడినని, ఎక్కడ పరిస్థితులపై కొంత నాకు అవగాహన ఉంది అని అన్నారు. ఇప్పటి నుండి కోరుకొండ మండలం ప్రజలు, ప్రజాప్రతినిధులు, సిబ్బంది సహకరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ట్రాన్స్ఫర్ కొవ్వూరు రూరల్ సర్కిల్ తాళ్లపూడి నుంచి ట్రాన్స్ఫర్ ఇక్కడికి కోరుకొండ జాయిన్ అయ్యానండి. నేను 2009 బ్యాచ్ చేశాను. గతంలో అంతా వెస్ట్ గోదావరి ఎక్కువగా చేశాను. అలాగే మన రాజమండ్రిలో 3 టౌన్ పిఎస్లో ఒక 3 ఇయర్స్ పాటు చేశాను. విజయవాడ 2 టౌన్ కూడా చేశాను. అలాగే కోరుకొండ గురించి నాకు కొద్దిగా అవగాహన ఉంది. ఈ ప్రాంతం గురించి ఇంతకుముందు బందోబస్తు రావడం, అలాగే ఎయిర్పోర్ట్ బందోబస్తు రావడం, ఇదే జిల్లా కాబట్టి నాకు కొంతమేర అవగాహన ఉంది. కోరుకొండ ఆధ్యాత్మిక ప్రదేశంతో పాటు పర్యాటక కేంద్రం కూడా, ఎందుకంటే మనకి ఎయిర్పోర్ట్ ఉంది. అలాగే ఇది మెయిన్ హైవే కాబట్టి, ఏజెన్సీ ముఖద్వారం కాబట్టి, ఇటువైపు ఏమన్నా కొద్దిగా శాంతి భద్రతలు ఎటువంటి సమస్యలు ఏవి తలెత్తకుండా, అలాగే గంజాయి ఎటువంటి రవాణా ఏమి జరగకుండా నేను గట్టి చర్యలు తీసుకుంటానండి. అలాగే కోరుకొండ మండలంలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా నేను 24 గంటలు కష్టపడతాను. అదేవిధంగా మీ దృష్టికి కూడా, అలాగే ప్రజల దృష్టికి కానీ మీ దృష్టికి కానీ ఏమన్నా ఇది ఇర్రెగ్యులారిటీస్ మీ దృష్టికి ఏమన్నా వస్తే కనుక ఎనీ టైం, నైట్ పగలని కాకుండా ఎనీ టైం మాకు ఫోన్ చేస్తే కనుక వెంటనే స్పందిస్తాను. ఆ అసాంఘిక కార్యకలాపాలను అరికట్టడానికి మా ప్రయత్నం కృషి చేస్తామండి. అలాగే మీరు కూడా పోలీసులకు బాగా సహకరించి మీ వద్ద ఉన్న ఇన్ఫర్మేషన్ మాకు షేర్ చేయవలసిందిగా కోరు.